Hello friends, welcome to Sri Nivis Nest. ఇవాల్టి వీడియోలో ఎండలో పెట్టే పని లేకుండా ఎక్కువ రోజులు నిల్వ ఉండే అల్లం పచ్చడి కరెక్ట్ కన్సిస్టెన్సీలో ఎలా చేయాలో చూపించబోతున్నాను. ఎంతో ఈజీగా ఉండే ఈ అల్లం పచ్చడి ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా ఈ పచ్చడి కోసం లేతగా ఉన్న అల్లాన్ని తీసుకోవాలి. చూసారు కదా, ఇలా ఫ్రెష్గా ఉండే అల్లాన్ని శుభ్రంగా కడిగి తడి లేకుండా సన్నగా ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా అల్లం ముక్కలు ఒక కప్పు తీసుకోవాలి. ఒక కప్పు చింతపండుని తీసుకోవాలి. ఒక కప్పు నూనె, ఒక కప్ కారపొడి, 2 స్పూన్ల ధనియాల పొడి, 1/4 కప్పు ఉప్పు, కొద్దిగా వెల్లుల్లి, అర స్పూన్ పసుపు. నేను ఇక్కడ చేసేది తీయగా ఉండే బెల్లం పచ్చడి కాబట్టి ఒక కప్పు అల్లానికి ఒక కప్పు బెల్లాన్ని ఇలా చిన్న చిన్న ముక్కలుగా క్రష్ చేసి పెట్టుకోవాలి. తీపి తక్కువ కావాలనుకుంటే అరకప్పు బెల్లమైనా వేసుకోవచ్చు. ప్యాన్ తీసుకొని అర గ్లాస్ వాటర్ పోసుకోవాలి. వాటర్ బాగా మరిగిన తర్వాత ఇందులోకి చింతపండుని వేసుకొని ఉడికించుకోవాలి. చింతపండులో గింజలు ఏమీ లేకుండా తీసుకోవాలి. చూసారు కదా, చింతపండు కొద్దిగా సాఫ్ట్గా తయారైపోయింది. ఇప్పుడు స్టవ్ ఆపేసి చింతపండుని చల్లగా అయ్యేంత వరకు పక్కన పెట్టేసుకోవాలి. కడాయిలోకి 2 స్పూన్ల ఆయిల్ని వేసుకొని అల్లం ముక్కల్ని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అల్లము కొద్దిగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకోవాలి. అల్లం ఫ్రై అయిన తర్వాత వెల్లుల్లిని కూడా వేసేసుకోవాలి. వెల్లుల్లి ఒక 2 నిమిషాలు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇలా ఫ్రై చేసుకున్న అల్లాన్ని కూడా చల్లారేంత వరకు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్లోకి చల్లార్చిన చింతపండు గుజ్జును వేసుకోవాలి. చల్లార్చిన అల్లం ముక్కలు, వెల్లుల్లి కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మిగిలిన పొడులన్నీ వేసేసుకోవాలి. బెల్లం తురుము, కారం, ధనియాల పొడి, ఉప్పు, పసుపు, ఇవన్నీ మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలి. గ్రైండ్ చేసిన తర్వాత పచ్చడి ఇలా ఉంటుంది. చూసారు కదా, నేను చూపించిన కొలతల ప్రకారం పచ్చడి ఇలా కరెక్ట్ కన్సిస్టెన్సీలో పర్ఫెక్ట్గా తయారైంది. మీకు ఇంత తిక్గా వద్దనుకుంటే కొద్దిగా కాచి చల్లార్చిన నీళ్ళని పోసుకొని ఒకసారి గ్రైండ్ చేసుకోండి.
ఇప్పుడు ఇలా తయారైన పచ్చడిని తిరగమాత చేసేసుకోవాలి. కడాయిలోకి ఒక కప్పు నూనెను వేసుకొని నూనె కాగాక ఒక స్పూన్ ఆవాలు, మినప్పప్పు, ఎండుమిరపకాయలు, కరివేపాకు, కొద్దిగా ఇంగువ, మెంతులు 2 స్పూన్లు. మెంతులు కావాలంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేయొచ్చు. ఇవన్నీ బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత మనం గ్రైండ్ చేసుకున్న అల్లం పచ్చడిని నూనెలో వేసేసుకోవాలి. పచ్చడిని 2 నిమిషాలు మాత్రమే ఇలా నూనెలో ఫ్రై చేసేసుకొని ఆపేసేయాలి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే అల్లం పచ్చడి రెడీ. ఈ పచ్చడి అన్నంలోకి, టిఫిన్స్లోకి చాలా బాగుంటుంది. ఈ అల్లం పచ్చడి నెల రోజుల వరకు ఫ్రెష్గా ఉంటుంది. ఫ్రిడ్జ్లో అయితే 2-3 నెలలైనా ఫ్రెష్గానే ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఈ రెసిపీని మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్స్లో షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.